స్వాతి స్వాతి నిరంతరం పయనమే ప్రగతి కోసం. స్వాతి స్వాతి నియమాలను ఆచరించడం అదే మా ధ్యేయము.
స్వాతి ప్రమోటర్స్, అమ్మలాంటి అనుబంధం.
ఈ వీడియోని చూసే ముందు మా నైన్ రోజెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. టాలీవుడ్ అగ్ర హీరోలు గతంలో సినిమాలకే ప్రాధాన్యత ఇచ్చేవారు. అయితే ఇప్పుడు వారి వారసుల కాలం నడుస్తోంది. తాము ఏం కోల్పోయామో అనే విషయం స్పష్టంగా తెలిసిన ఈ హీరోలు తమ కుటుంబాలకు ఆ లోటు రాకుండా చాలా అలర్ట్గా ఉంటున్నారు. ఇలా ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చే స్టార్లలో ఒకరైన mahesh babu పేరును మొదటగా చెప్పడంలో ఏమాత్రం తప్పే ఉండదు. తను గతంలో ఒక హీరోయిన్ అయినా పెళ్ళైన తర్వాత కుటుంబానికే అంకితమైపోయింది మహేష్ వైఫ్ namratha. పిల్లల బాగోగులు, భర్త సినిమాలకు సంబంధించిన వ్యవహారాలను చూసుకుంటోంది namratha. అలాగే అభిమానులకు పిల్లల గురించి అప్డేట్స్ ఇవ్వడంలో namratha ఎంతో టాలెంట్ చూపిస్తూ ఉంటుంది. ప్రతి సందర్భానికి అందుకు తగిన ఫోటోలను షేర్ చేస్తూ అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ నెల ఇరవైన అంటే ఎల్లుండు మహేష్ కూతురు sitara బర్త్డే. చక్కటి పట్టు పరికిని ధరించి ఓ ఫోటోను తీసి నెట్లో షేర్ చేసింది namratha. గులాబీ రంగు పరికిణిలో చిన్నారి sitara సూపర్గా ఉంది. జడను ముందుకు పెట్టుకుని వడ్డానం ధరించిన sitara ఈ ఫోటోలో చూడటానికి చూడముచ్చటగా ఉంది. ఐదు సంవత్సరాల వైపు sitara నడుస్తోంది అంటూ ఈ బుజ్జాయికి ఐదేళ్ల వయసు నిండుతోందని చెప్పకనే చెప్పింది మన namratha. sitara ఈ పరికిణి ఫోటోను సోషల్ మీడియాలో ట్రెండింగ్ చేస్తున్నారు సూపర్ స్టార్ అభిమానులు.